కాశీకి వెళ్ళిన వారు కాయగాని ఫలంగాని వదిలిపెట్టి రావాలని శాస్త్రం చెబుతుందండి. కాశీకి వెళ్ళిన వారు గంగానదిలో స్నానం చేసి కాయోపేక్ష ఫలాపేక్ష అని వదిలిపెట్టి కాశీ విశ్వనాథుని దర్శనం చెయ్యాలి అని శాస్త్రం చెబుతుంది. ఇక్కడ కాయోపేక్ష అంటే కాయం అంటే శరీరం, శరీరంపై మమకారాన్ని విడిచిపెట్టాలి, భగవంతుని వైపు ప్రయాణం చెయ్యాలని అర్థము. ఫలాపేక్ష అంటే కర్మఫలంపై ఆపేక్ష వదిలిపెట్టాలి, అంటే కర్మఫలంపై ఆశను వదిలిపెట్టి భగవంతునికి మనస్సు అర్పణ చేసుకోవటం, అనగా పరమేశ్వరునికి అర్పణ చెయ్యాలి మన మనస్సుని అని అర్థము. దయచేసి ఈ మంచి సందేశాన్ని మీరు పాటించండి. మీకు పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి.